కూడి వచ్చిన సహోదరులకు క్రీస్తు యేసు వారి నామంలో నా వందనములు చెల్లించుకుంటున్నాను. ఈరోజు మాట్లాడబోతున్నటువంటి అంశం దేవునిలో ఫలించటం. దేవునిలో ఫలించటం. ప్రియమైన దేవుని వారలారా, మరి ఇప్పుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాటలు ఇప్పటి వరకు ఎక్కడా కూడా వీటిని విని ఉండరు. మరి ఎవరు కూడా మీతో ఇట్టి అమూల్యమైన మాటలు చెప్పి ఉండరని ఖచ్చితంగా చెప్పగలను. అయితే మరి అట్టి మాటలు మరి ఎక్కడి నుండో తీసుకొచ్చి చెప్పబడేవి కావండి. మరి ఏ ఇతర గ్రంథాలలోకి వెళ్ళి మీతో చెప్పడానికి రాలేదు. మరి మా మన చేతిలో ఉన్నటువంటి మహాజ్ఞాన వేద గ్రంథమైనటువంటి పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్లో నుండి మీతో మాట్లాడడం జరుగుతుంది. అయితే మరి దేవుడు గడిచిన సంవత్సరం నుండి ఈ సంవత్సరం వరకు మరి రెండు వేల పన్నెండు నుండి దేవుడు కాచి కాపాడి రెండు వేల పదమూడు సంవత్సరము నూతన సంవత్సరంలో మరి మొదటి నెలలో మనల్ని ప్రవేశపెట్టిన విధానాన్ని బట్టి దేవునికి వందనాలు. అదేవిధంగా మరి దేవుడు మనల్ని ఈ యొక్క నూతన సంవత్సరంలోనికి ఎందుకు ప్రవేశపెట్టాడు? మరి అందరూ ఎంతో మంది ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయారు. మరి మనం మాత్రమే సజీవులుగా ఉండి దేవుని కృపలో మరి ఆయన మాటలు వినడానికి మరి కూడి వచ్చి ఉన్నాము. కాబట్టి ఎంతో ధన్యులముగా దేవుడు సెలవిస్తున్నాడు. అయితే మరి ఈ యొక్క గడిచిన సంవత్సరం అంతయు మనల్ని కాచి కాపాడి ఈ యొక్క సంవత్సరంలోనికి ప్రవేశపెట్టాడు అంటే మరి దేవుడు మన పట్ల ఏమి కోరుకుంటున్నాడో మరి ఆలోచించుకుందాం. అంటే ఏ వాక్యం విన్నా కానీ మనం ఏం విన్నా కానీ మరి ఆయనలో ఫలించకపోతే మరి తీసి పారవేస్తాను అంటున్నాడు. కాబట్టి మనం విన్న వాక్యంలో మరి ఇప్పటి వరకు ఉపదేశించబడినటువంటి మాటలలో మనము దేవునిలో ఫలించాలి, దేవుని యొక్క క్రియలలో ఫలించాలి అని దేవుడు సెలవిస్తున్నాడు. అయితే మరి కీ పాయింట్ గా యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము, యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము మొదటి నుండి.
నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు.
నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు.
నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును.
నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును.
ఫలించు ప్రతి తీగ
చాలండి. నేను నిజమైన ద్రాక్షవల్లిని. ఎవరంటున్నారు ఈ మాట? నేను నిజమైన ద్రాక్షవల్లిని అని యేసుక్రీస్తు వారు అంటున్నారు. నా తండ్రి వ్యవసాయకుడు, నాలో ఫలింపని ప్రతి తీగను తీసి పారవేస్తాను. మరి తీగలు అనగా తీగలు అనగా ఎవరు? ఐదవ వచనంలో చూసినట్లయితే ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు. కాబట్టి ప్రియమైన దేవుని వారలారా, మరి ఆయన ద్రాక్ష యేసుక్రీస్తు వారు ద్రాక్షవల్లిగా, మరి నా తండ్రి వ్యవసాయకుడుగా సంబోధిస్తున్నాడు. అయితే మరి మనల్ని తీగలతో పోలుస్తున్నాడు. అయితే నాలో ఫలింపని తీగను తీసి పారవేస్తాను అంటున్నాడు. అంటే మరి తీగ అనగానే తీగగా ఆలోచిస్తున్నారు, ద్రాక్షవల్లి అనగానే ద్రాక్షవల్లిగా, మరి తండ్రి వ్యవసాయకుడు అనగానే వ్యవసాయకుడుగా, మరి ఆయన వ్యవసాయం చేయువాడుగా మరి నేటి సమాజం కానీ క్రైస్తవ సమాజం కానీ ఆలోచిస్తుంది. ఎందుకంటే మరి యేసుక్రీస్తు వారు నేను గొర్రెల గొప్ప కాపరిని అన్నప్పుడు మరి ఆయన గొర్రెలకే కాపరి మరి అని ఆలోచించి క్యాలెండర్ లో చూసినట్లయితే మరి ఏ ఫోటోలు ఉంటాయండి? మరి యేసుక్రీస్తు వారు ఒక కర్ర పట్టుకొని గొర్రె పిల్లల్ని కాస్తున్నట్టుగా మరి క్యాలెండర్ లో ముద్రించడం జరుగుతుంది. అయితే గొర్రెల గొప్ప కాపరిని అన్నాడంటే ఆయన గొర్రెలకే కాపరియా? మరి మనకా? గొర్రెలు అనగా మనము. కాబట్టి మరి అట్టి రీతిగా మరి ఆ యొక్క యేసుక్రీస్తు వారిని మరి క్రైస్తవ సమాజం మరి లోకానికి చూపించింది. అది కాదు ప్రియమైన దేవుని వారలారా, గొర్రెలు అనగా మనము. అందుకే ఆయన ఏమంటున్నాడు? నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు, నాలో ఫలింపని ప్రతి తీగను తీసి పారవేస్తాను అంటున్నాడు. ఎప్పుడు? ఆయనలో ఫలించకపోతే తీసి పారేస్తాను అంటున్నాడు. అంటే మనం ఇప్పుడు ఈ యొక్క నూతన సంవత్సరంలోనికి ప్రవేశపెట్టింది ఎందుకంట? ఆయనలో ఫలించటం కొరకు. ఆయనలో ఫలించాలని దేవుడు మనకి ఈ యొక్క దయా కిరీటాన్ని ఇచ్చాను, అనుగ్రహించాను అని సెలవిస్తున్నాడు. అయితే ప్రియమైన దేవుని వారలారా, మరి దేవుడు ఈ యొక్క మహాజ్ఞాన గ్రంథాన్ని మరి ముగించు ముగిస్తూ లాస్ట్ పుస్తకమైనటువంటి ప్రకటన గ్రంథం రాస్తూ మరి ప్రకటన గ్రంథంలో మరి దేవుడు సెలవిచ్చిన మాట చూడండి. ప్రకటన గ్రంథం మూడో అధ్యాయము మూడో వచనం. ప్రకటన గ్రంథం మూడో అధ్యాయము మూడో వచనం.
నీవెలాగ ఉపదేశం పొందితివో,
నీవెలాగూ ఉపదేశము పొందితువో, ఎలాగు వింటివో జ్ఞాపకము చేసుకొని దానిని గైకొనుచు మారు మనసు పొందుము.
ఎలాగ వింటివో జ్ఞాపకము చేసుకొని దాన్ని గైకొనుచు మారు మనసు పొందుము. నీవు జాగరూకుడవై ఉండని యెడల నేను దొంగవలే వచ్చెదను.
నీవు జాగరూకుడవై ఉండని ఎడల నేను దొంగ వలె వచ్చేదను, ఏ గడియను నీ మీదకు వచ్చేదనో నీకు తెలియనే తెలియదు.
ఏ గడియ నీ మీదకు వచ్చునో నీకు తెలియదు.
చాలండి. నీవేలాగు ఉపదేశము పొందితువో అంటే ఎలాగు ఉపదేశము పొందితువు అంటే ఎలాగూ మరి దేవుని మాటలు నీవు ఆలకించావో, మరి ఎలాగు విన్నావో, మరి వినుట వలన విశ్వాసము కలుగునని సెలవిచ్చిన దేవుని మాటను బట్టి మరి నీవు ఆలకించావో ఆ యొక్క మాటను నీవు జ్ఞాపకం చేసుకోనట్లేదు. మరి ఎంత వాక్యం వింటున్నా, మరి ఎన్ని దేవుని మాటలు వింటున్నా, ఎంత సువార్త మరి వెదజల్లబడుతున్నా కానీ మరి దేవుని మాట ప్రకారంగా బ్రతకట్లేదని మరి దేవుడు చివరి పుస్తకమైనటువంటి ప్రకటన గ్రంథంలో మన దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నీవెలాగూ ఉపదేశము పొందితివో, ఎలాగు వింటివో జ్ఞాపకము చేసుకో, జ్ఞాపకం చేసుకో. నీవు నీవు మారు మనసు పొందు. అంటే మారు మనసు పొందటం అంటే మరి బాప్తీసం పొందుకొని క్రీస్తులోనికి వచ్చి మారు మనసు పొందుకున్నాను, నా పని అయిపోయింది అని అనుకుంటున్నావేమో. అయితే అంతటితో ఆగిపోవద్దు, ఇంకా నీవు ముందుకు వెళ్ళు, పరిపూర్ణుడుగా సాగిపో అని దేవుడు సెలవిస్తున్నాడు. పరిపూర్ణుడుగా అంటే దేవుని వాక్యం పరిపూర్ణంగా నేర్చుకోవడానికి, మరి దేవుని మాటలు ఆలకించడానికి, దేవుని యొక్క జ్ఞానము నేర్చుకోవడానికి వస్తున్న నీవు ఇంకను మూల పాఠాల దగ్గర ఆగిపోక పరిపూర్ణమైన జ్ఞానంలో సాగిపో. సాగిపోయి మారు మనసు పొందు. మారు మనసు పొందాను అనుకుంటున్నావు, కానీ ఇంకను నీవు దేవునిలో ఫలించే మారు మనసు కావాలి అంటున్నాడు. నీవు ఎలాగూ ఉపదేశము పొందితువో, ఎలాగూ వింటివో జ్ఞాపకం చేసుకో. మళ్ళీ జ్ఞాపకం చేసుకొని దానిని గైకొనుటకు మారు మనసు పొందు. అయితే నీవు జాగరూకుడవై ఉండని ఎడల నేను దొంగవలే వచ్చేదను. జాగరూకుడవై ఉండాలి అంటే మరి రాత్రంతా మేలుకొని ఉండటమా, లేదంటే మరి దేవుని యొక్క క్రియలలో జాగరూకుడుగా ఉండటమా? అవును ప్రియ అవును ప్రియమైన దేవుని వారలారా, రాత్రంతా మేలుకొని ఉండి మరి ప్రార్థించి మరి జాగరూకుడుగా ఉండమని దేవుడు సెలవించట్లేదు. నీవు జాగరూకుడు అయి ఉండని ఎడల అంటే క్రియలు, నాలో ఫలించే క్రియలు నీలో లేకపోయిన ఎడల నీవు జాగరూకుడు అయి ఉండు. ఇకనైనా తెలుసుకో, ఇకనైనా మారు మనసు పొందు. పొందాను అని నీవు అనుకుంటున్నావు, కానీ పరిపూర్ణమైన మారు మనసును ఇంకా నీవు పొందాలి. నీవు ఒక మెట్టు మాత్రమే ఎక్కి ఉన్నావు, ఇంకా పరిపూర్ణ జ్ఞానము కొరకు నీవు సాగిపోవాలి అని దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి జాగరూకుడుగా ఉండు, మెలకువ కలిగి ఉండు అని సెలవిస్తున్నాడు. మరి మెలకువ కలిగి మనం ఉండాలి అంటే మరి రాత్రంతా జాగారం చేసి మెలకువగా ఉంటాము కాదు. దేవుడు అనేది దేవుడు ఉండవలసిన దేవుడు ఉండమన్న మెలకువ ఏంటంటే దేవుని వాక్యములో, దేవుని మాటలలో ఆయన యొక్క జ్ఞానము వినటానికి, ఆయన మాటలు నీవు తెలుసుకోవడానికి, మరి సత్యమును గురించిన అనుభవ జ్ఞానము నేర్చుకోవడానికి నీవు జాగరూకుడుగా ఉండు. మరి ఇంకెంత కాలము నీవు మారు మనసు పొందక, ఇంకెంత కాలము లోతైన మాటలు నేర్చుకొనక, సత్యమును గురించిన అనుభవ జ్ఞానము నీవు తెలుసుకొనక, ఇంకెంత కాలము మూల పాఠాల తట్టు నీవు తిరుగుతావు? కాబట్టి ఇకనైనా నీవు మారు మనసు పొందుకొని జాగరూకుడుగా ఉండు అని దేవుడు సెలవిస్తున్నాడు. ఎందుకంటే నేను దొంగ వలె వచ్చేదను, ఏ గడియను నీ యొద్దకు వస్తానో నీకు తెలియదు. కాబట్టి మారు మనసు పొందు, ఇకనైనా పొందు అంటున్నాడు. కానీ మనిషి మాత్రము మారు మనసు పొందుకున్నాను, నా పని అయిపోయింది, పరలోకం నాకు వచ్చేస్తుంది అని మనిషి అనుకుంటున్నాడు. అయితే ప్రియమైన దేవుని వారలారా, మారు మనసు పొందిన క్రియలు లేకపోతే మృతమే. దేవుడు ఏమంటున్నాడంటే మారు మనసు పొందిన క్రియలు లేకపోతే మృతమే, లేకపోతే నేను తీసి పారవేస్తాను, నాలో ఫలింపని ప్రతి తీగను తీసి పారేస్తాను. కాబట్టి ఫలాలు లేకపోతే నీవు మృతుడవే. మరి ఫలాలు అనగానే ఏమనుకుంటున్నారు? ఫలాలు అనగానే మరి సంఘాన్ని సమకూర్చడం, మరి లెక్కగా ఎంతో వేల మందిని వందల మందిని లెక్కలో పెట్టుకొని మరి లెక్కగా ఉంటే చాలు, ఇవే ఫలాలు అనుకుంటున్నారు. అది దేవుడు అంటున్న ఫలం అది కాదు ప్రియమైన దేవుడు వారలారా. ఏమంటున్నాడు? నాలో ఫలించకపోతే, నీవు వాక్యమును గురించిన అనుభవ జ్ఞానం లేకపోతే, మరి వాక్యము తెలుసుకోకపోతే, సత్యము పరిపూర్ణంగా నీలో లేకపోతే, నీవు వాక్యం విన్నా ఇంకను కూడా మరి మారు మనసు నీలో లేకపోతే నీవు మృతుడవే. కాబట్టి ఫలాలు లేకపోతే మరి నీ కాలం ఎప్పుడు వస్తుందో నీకు తెలియదు. కాబట్టి నీ కాలం రావటానికి ముందే నీవు ఫలాలు కలిగి ఉండాలి అని దేవుడు సెలవిస్తున్నాడు. ప్రసంగి గ్రంథం తొమ్మిదవ అధ్యాయము పన్నెండవ వచనం. ప్రసంగి గారు రాసిన గ్రంథం తొమ్మిదవ అధ్యాయం, సొలొమోను గారు రాసిన గ్రంథం
చేయుటకు నీ చేతికి వచ్చిన ఏ పనైనను
తొమ్మిదవ అధ్యాయము పన్నెండవ వచనం, తొమ్మిది పన్నెండు.
తమ కాలము ఎప్పుడు వచ్చునో ఏ- నరులెరగరు
తమ కాలం ఎప్పుడు వచ్చెనో నరులెరుగరు,
నరులెరగరు. చేపలు బాధాకరమైన వలయలు చిక్కుబడినట్లు,
చేపలు బాధకరమైన వలలో చిక్కుబడినట్లు,
పిట్టలు వలలో పడు పడు పట్టుబడినట్లు,
పిట్టలు వలలో పట్టబడినట్లు,
అశుభకాలము హఠాత్తుగా తమకు చేటు కలుగునప్పుడు
అశ అశుభ కాలమున హఠాత్తుగా తమకు చేటు కలుగునప్పుడు వారును చిక్కుపడుదురు.
వారు చిక్కు.
తమ కాలము ఎప్పుడు వచ్చునో నరులెరుగరు. కాబట్టి నీ కాలము, నా కాలము, మన కాలము ఎప్పుడో మరి ఎప్పుడు వస్తుందో ఆ యొక్క అశుభ కాలము మనకి తెలియదు. కాబట్టి నీవు ఫలాలు కలిగి ఉండు అని దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి చేపలు బాధకరమైన వలయందు చిక్కబడినట్లు, మరి చే ప్రియమైన దేవుని వారలారా, మరి చేపలు మరి సముద్రంలో ఉన్నప్పుడు అవి చాలా సంతోషించుకుంటూ నేను లోపల ఎంతో ఎంజాయ్ గా ఉన్నాను అని అనుకుంటున్నావి ఆ చేపలు. అయితే వేటగాడు వచ్చి ఆ యొక్క వల విసిరినప్పుడు, ఆ వల విసిరినప్పుడు కూడా వాటికి ఇంకా తెలియదు. మరి ఆ యొక్క చేపలు ఎప్పుడైతే ఒడ్డుకు లాగుతున్నాడో అప్పుడు మేము వేటకాని వలలో చిక్కుకున్నాము అని వాటికి తెలుస్తుంది. అయితే ప్రియమైన దేవుని వారలారా, సాతాను కూడా మరి వాడు గాలము వేసి గుచ్చి మానవులందరినీ లాగి ఉన్నాడు. ఉరులు వగ్గించుకుని చిక్కించుకున్నాడు. తన వలలో వాడు పట్టుకొని గంతులు వేయిచున్నాడు. కాబట్టి మరి సాతాను వేస్తున్న వలలో కూడా మరి పడుతున్నావు. నీ కాలం ఎప్పుడో నీకు తెలియదు. సాతాను వేసిన వలలో నీవు పడుతున్నావు. కాబట్టి ఆ యొక్క వల నీ యొద్దకు వచ్చే వరకు కూడా నీకు మరి తెలియదు అని దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి చేపలు ఏ విధంగా అయితే వేటకాని వలలో చిక్కుబడుతున్నాయో మరి నీవు కూడా సాతాను వేసే వలలో చిక్కుబడుతున్నావు.
జాగ్రత్త అంటున్నాడు. మరి సాతాను విసిరే వల ఈ లోక మరి ఈ లోక ఆశలు చూపిస్తుంది, మరి శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం ప్రతిదీ చూపించి నీకు వల విసురుతుంది. ఈ జీవిత కాలానికే దేవుణ్ణి నమ్ముకో, ఈ జీవిత కాలానికే దేవుణ్ణి నీవు ఆశ్రయించు. నీకు కీడ, మేళ, ఆపద, మరి వివాదాల, గొడవల, మరి ఏమి జరుగుతుంది నీ కుటుంబంలో మరి అని చెప్పేసి మరి వినిపించినటువంటి మాటలను బట్టి నీవు వెళ్ళిపోతున్నావు. అదే నీకు సాతాను విసురుతున్న వల అంటున్నాడు దేవుడు. మరి సాతాను విసిరినటువంటి ఆ యొక్క వలలో నీవు చిక్కుబడుతున్నావు. చేపలు ఏ విధంగా వలలో చిక్కబడుతున్నాయో అట్టి రీతిగా సాతాను కూడా నీ మీదకి వల విసురుతుంది, నీవు తెలుసుకోవట్లేదు. మరి అశుభ కాలం అనగా అశుభ కాలము, అశుభ కాలమున హఠాత్తుగా తమకు చేటు కలుగునప్పుడు వారును చిక్కుబడుదురు. అశుభ కాలము అనగా మరి నిజంగానే మరి మనుషులు అనుకుంటున్నట్టుగా శుభకాలము అశుభ కాలము రెండు ఉన్నాయా అండి? లేవు. మరి అశుభ కాలము అనగా నీ యొక్క దినము, నీ యొక్క మరణ దినము ఏదో నీకు తెలియదు. కాబట్టి అశుభ కాలమున నీవు మరి హఠాత్తుగా ఆ యొక్క కాలము నీ యొద్దకు వచ్చినప్పుడు హఠాత్తుగా నీకు చేటు కలుగును. కాబట్టి ఆ యొక్క అశుభ కాలమున నీకు చేటు కలుగుతుంది. కాబట్టి నీవు ఈ యొక్క చేపల వలె, పిట్టల వలె అపవాది విసిరిన వలలో నీవు చిక్కుకున్నావు. మరి ఇకనైనా నీవు తెలుసుకో, తెలుసుకుని జాగరూకుడుగా ఉండి దేవుని మాటలను లక్ష్య పెట్టు అంటున్నాడు. నిర్లక్ష్యం చేస్తున్నావా? నీవు దాటి వెళుతున్నావా? దేవుని మహా జ్ఞానాన్ని మరి విడిచిపెడుతున్నావా? మరి లక్ష్యం చేయట్లేదా? మరి లోకానుసారమైన మాటలకే నీవు వెళుతున్నావా? మరి అపవాది వేసిన వలలో నీవు నేను మరి చిక్కుబడ్డావు, నీవు చిక్కుబడ్డావు, జాగ్రత్త అంటున్నాడు దేవుడు. కాబట్టి ప్రియమైన దేవుని వారలారా, మరి దేవుని యొక్క సెలవు లేకోకుండా మరి ఆ యొక్క మరి దినము, ఆ యొక్క రాకడ దినము కానివ్వండి, మరి నీ యొక్క మరణ దినము కానివ్వండి, మరి ఏ గడియో ఏ క్షణమో తెలియదు. కాబట్టి మరి దేవుని యొక్క సెలవు లేకోకుండా మనము ఏది చేయలేము. అయితే నేనే కష్టపడుతున్నాను, నేనే పని చేసుకొని నేనే బ్రతుకుతున్నాను, ఆ నాకు దేవుని యొక్క దీవెన ఏది లేదు అనుకునే మూర్ఖులు కూడా ఉన్నారు. అయితే మరి దేవుడు ఏమంటున్నారో చూడండి. ప్రసంగి గ్రంథం రెండవ అధ్యాయము ఇరవై ఐదో వచనం.
ఆయన సెలవు లేక భోజనం
ఆయన సెలవు లేక భోజనము చేసి సంతోషించుట ఎవరికి సాధ్యము? చాలండి. ఆయన సెలవు లేక భోజనము చేసి సంతోషించుట ఎవరికి సాధ్యము? నిజంగా ప్రియమైన దేవుని వారలారా, ఇది ఎంత గొప్ప మాట అండి. మరి ఎంతగా సమకూర్చుకున్నా, మరి ఎంత నీవు పరుగులెత్తి పరుగులే ఇడిచి కూడా నీవు పరిగెత్తుకుని వెళ్ళి కూడా ఏదో పొందుకోవాలి, ఏదో నేను ఆశించాలి అని నీవు వెళుతున్నావేమో. అయితే దేవుని యొక్క సెలవు లేకుండా నీకు ఏది దక్కదు అంటున్నాడు దేవుని సెలవు లేకుండా నీవు భోజనము చేసి సంతోషించుట కూడా సాధ్యము కాదు. కాబట్టి జాగ్రత్త అంటున్నాడు. ఆయన సెలవు లేకుండా మరి నీవు భోజనము చేయలేవు. కాబట్టి దేవుడు ఎంత గొప్పవాడో నీవు ఆలోచించుకో, ఆయన మాటలను నీవు తృణీకరించుకో అంటున్నాడు. మరి దేవుడి యొక్క నూతన సంవత్సరాన్ని మనకు అనుగ్రహించి మరి యొక్క మొదటి దినంలో ప్రవేశపెట్టి మరి ఇటు యొక్క ధన్యతను, ఇటు అదృష్టాన్ని మనకి కలిగించాడు. కానీ మరి కలిగించినప్పుడు దేవుడు ఏమి కోరుకుంటున్నాడు? ఫలాలు కోరుకుంటున్నాడు మన యొద్ద నుండి. నాలో ఫలించకపోతే నేను తీసివేస్తాను అంటున్నాడు. మరి ఫలాలు కలిగి ఉన్నావా? మరి ఫలాలను వద్దనుకుంటున్నావా? దేవుని మాటను మీరుతున్నావా? అయితే